Praise the Lord. దేవుడు కనికరము గల దేవుడు. నీవు కన్నీరు కార్చి నీ పాపములు ఆయన దగ్గర ఒప్పుకొని నీ అవిధేయతలను క్షమించమని అడిగితే నిశ్చయంగా ఆయన నీ స్థితిని మారుస్తాడు. నీవు ఆయన తట్టు తిరిగితే హృదయపూర్వకంగా ఆయన నీ తట్టు తిరుగుతాడు. నీవు కన్నీరు కార్చి పశ్చాత్తాపడినప్పుడు, నీ పాపములు ఒప్పుకొనినప్పుడు దేవుడు నీ పరిస్థితులను మారుస్తాడు. ఆయన తన వాక్కుని పంపిస్తాడు. హిజ్కియా మరణం అవబోతున్నాడని వార్త రాగానే హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చి దేవుని బ్రతిమాలుకున్నాడు. వెంటనే దేవుని వాక్కు అతని యొద్దకు వచ్చి, సమాధానకరమైన వాక్కు అతని యొద్దకు వచ్చి 15 సంవత్సరాలు ఆయుష్ పెంచింది. కాబట్టి దేవుడు కనికరము గల దేవుడు. ఈరోజు నీవు ఆయన తట్టు తిరిగి నీ అక్రమ సంబంధాలు, నీ వ్యసనములు, నీ పాపము, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ ఊహలు వీటిని విడిచిపెట్టి దేవుడి దగ్గర పశ్చాత్తాపంతో కన్నీరు కారిస్తే, హృదయమును నలగగొట్టుకుంటే, ఈ బంధకాల నుండి నన్ను విడిపించు అని చెప్పి నువ్వు ఆయనను అడిగినట్లయితే దేవుడు కనికరము గలవాడై నీ యొద్దకు ఆయన వాక్కుని పంపిస్తాడు. ఆ వాక్కు బలమైనది, నిన్ను విడిపిస్తుంది, నీకు సమాధానమును, నెమ్మదిని, ఆశీర్వాదమునిస్తుంది. ఏ శాపముతో పట్టబడి ఉన్నావో ఆ శాపమును ఆశీర్వాదంగా మార్చగలిగేది దేవుని మాట మాత్రమే. నీ కుటుంబం మీదకి శాపము తీసుకురావద్దు, నీ భర్త మీదకి, నీ భార్య మీదకి, నీ బిడ్డల మీదకి శాపమును తీసుకొని రావద్దు సుమా. దేవుని బ్రతిమాలుకో. ఆ బంధకాల నుండి బయటకు వస్తే, ఆయన సన్నిధిలో కన్నీరు కారిస్తే నిశ్చయంగా దీవెనను, నెమ్మదిని, సమాధానమును చూస్తావు.